లక్కీ న్యూస్ కి స్వాగతం గత ముప్పై సంవత్సరాలుగా రాజమండ్రి సిటీలో యువతి యువకులకు ఫ్యాషన్స్ ప్రపంచంలో నూతన స్టైల్ ను పరిచయం చేసి అంతర్జాతీయ ప్రమాణాలతో ఫ్యామిలీ సెలూన్ మూడవ బ్రాంచ్ ను బుధవారం ప్రారంభించారు రాజమహేంద్రవరం తిలక రోడ్డులో ఆడమ్స్ ఫ్యామిలీ సెలూన్ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా బీజేపీ నాయకులు ఆర్యాపురం అర్బన్ బ్యాంక్ డైరెక్టర్ యనమల రంగబాబు హాజరై రిబ్బన్ కట్ చేసి సెలూన్ ను ప్రారంభించారు ఈ సందర్భంగా సెలూన్ ప్రొపరేటర్ పి బంగారం పి వీరబాబుకి చక్రీలు మాట్లాడుతూ గత ముప్పై సంవత్సరాల కాలంగా నగరంలోని యువతి యువకులకు అంతర్జాతీయ ప్రమాణాలతో సెలూన్ సేవలు అందిస్తున్నట్లు తెలిపారు వినియోగదారులు వచ్చే విధంగా ప్రపంచ మోడలింగులతో పోటీ పడే విధంగా సేవలు అందిస్తున్నట్లు వివరించారు మెట్రో నగరాలలో సెలూన్ షాపులు అందించే సౌకర్యాలు తమ ఆడన్స్ ఫ్యామిలీ సెలూన్ షాపులు అందిస్తున్నామని అన్నారు ఫేషియల్ హైడ్రో ఫేషియల్ బాడీ ఫేషియల్ హెయిర్ ఫేషియల్ పెడిక్యూర్ మానిక్యూర్ తదితర అన్ని రకాలైన స్టైల్స్ అందుబాటు ధరలకే అందిస్తున్నట్లు వివరించారు ఇప్పటికే నగరంలో ఏవి అప్పారావు రోడ్డు జయన్ రోడ్డులలో ఆడమ్స్ ఫ్యామిలీ సెలూన్ షాపులు నిర్వహిస్తున్నామని తెలిపారు ఇది నగరంలో తాము అందించే మూడో బ్రాంచ్ అని పేర్కొన్నారు పేద మధ్యతరగతి ప్రజలకు అందుబాటు రేట్లలో సేవలు అందిస్తున్న ఆడమ్స్ ఫ్యామిలీ సెలూన్ ను యువతి యువకులు ఈ సదవకాశాన్ని వినియోగించుకోవాలని సూచించారు ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు కంటిపూడి రాజేంద్ర కిలపర్తి శ్రీను డాక్టర్ సుమంత్ బాబు మాది వచ్చేసి యాడమ్స్ ఫ్యామిలీ సెలూన్ మేము గత పదకొండు సంవత్సరాలుగా ఈ ఫీల్డ్లో ఉన్నామండి మాది ఫస్ట్ బ్రాంచ్ వచ్చేసి ఏవి అప్పర్ రోడ్లో ఉంటుంది దాని సెకండ్ బ్రాంచ్ వచ్చేసి జయన్ రోడ్లో ఉంటుంది ఇది మనకిప్పుడు థర్డ్ బ్రాంచ్ అనమాట సక్సెస్ఫుల్గా లెవెన్ ఇయర్స్ నుంచి ఈ ఫీల్డ్లో రన్ చేస్తున్నాం మనం బోత్ మెన్ అండ్ ఫీమేల్ కూడా మనం సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం అనమాట ఈ ఫీల్డ్లో మనకి ఏంటంటే మంచి పేరు ఉంది ఎప్పటి నుంచో అలాగే మనం ఎప్పటి నుంచో కూడా ఈ ఫీల్డ్లో బట్టి మనకి ఏంటంటే క్లయింట్ని ఎలా సాటిస్ఫై చేయాలనేది మనకి ఫస్ట్ ప్రయారిటీగా పెట్టుకుంటాం అనమాట ఎప్పుడు కూడా సో దాన్ని బట్టి మనం ఈ ఫీల్డ్లో ఎలా సక్సెస్ అయ్యాం అనేది మనకి చాలామంది గ్రోత్ కూడా రాజమండ్రిలో మనకి మెంబర్ ఆఫ్ క్లయింట్స్ కూడా ఎక్కువ మందే ఉన్నారు మనకి సో దాన్ని బట్టే మనం ఇలా సక్సెస్ఫుల్ గా రన్ చేస్తున్నాం అనమాట ఇదే సెలూన్స్ ఇది మనకి ఇప్పుడు ఇవాళ హ్యాపీగా థర్డ్ బ్రాంచ్ ఓపెన్ చేసాము ఇలాగే క్లయింట్స్ సపోజ్ యా మన దగ్గర ఏంటంటే లేటెస్ట్ గా మనకి బయట సిటీస్ లో లాగే మన సిటీ కూడా త్వరగా ఉద్దేశం ఉద్దేశంతో మన దగ్గర హైడ్రా ఫేషియల్స్ హై లెవెల్ ఎక్విప్మెంట్ ఇవన్నీ కూడా తెచ్చి పెట్టడం జరిగింది మన దగ్గర ఏంటంటే బయట చూసుకుంటే చాలా హై ప్రైజెస్ లో ఉంటాయి ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ ప్రైస్ లెవెల్ తక్కువలో మనం అందజేస్తున్నాం అనమాట ఇక్కడ సో ఏంటంటే తక్కువ ప్రైజ్లో వెరీ గ్రేట్ రిజల్ట్ మనకి క్లయింట్స్కి ఇవ్వాలని చెప్పేసి మనం ఏంటంటే ముందడుగు వేస్తున్నాం గత లెవెన్ ఇయర్స్లో కూడా మనం సక్సెస్ఫుల్గా రన్ చేయడానికి అదే మనకి ఫస్ట్ ప్రయారిటీ కూడా మనకి అదే మంచిది కూడా సో బట్టి మనం ఇంకా మన లో వచ్చేసి చాలా గ్రౌండ్లో ఉంటే వెరీ రీజనబుల్ అనమాట వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతాయి బిఎడ్ హెయిర్ కట్ వచ్చేసి బియర్ వచ్చేసి హండ్రెడే ఉంటుంది ఫస్ట్ నుంచి మనం ఎప్పటి నుంచో కూడా ఇవే ప్రైజులతో మెయింటైన్ చేస్తున్నాం చాలామంది అడిగారు కూడా పెంచరా అని చెప్పేసి కూడా అడిగారు కానీ మనం ఏంటంటే రీజనబుల్ ప్రైజెస్ అయి మనకి ఇవే ఉండాలని చెప్పేసి దీంతో కంటిన్యూ చేస్తున్నాం అనమాట సో ఇదే మనకి మన దగ్గర ఏంటంటే హెయిర్ కట్ హెయిర్కి సంబంధించి ఫేస్కి సంబంధించి బాడీకి సంబంధించి కానీ ఎవ్రీథింగ్ అనమాట నెయిల్స్కి కానీ ఫేషియల్స్ హెయిర్ కట్స్ పెడిక్యూర్ మేనిక్యూర్ ఇవన్నీ ఉంటాయి ఫీమేల్ సర్వీసెస్ కూడా ఉంటాయి ఎవ్రీథింగ్ మనకి ఫీమేల్ కి సపరేట్ స్టాఫ్ ఉంటారు వాళ్ళకి ప్రైవేట్గా ప్రైవసీ ఎవ్రీథింగ్ మెయింటైన్ చేస్తాం అన్నమాట మనం సో మనకి ఏంటంటే నో ప్రాబ్లం అనమాట ఎవరికి కూడా యా థ్యాంక్ యూ